హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasudevan. తూర్పు కాపుల పట్ల ఎన్డీఏ కూటమి వివక్ష ప్రదర్శిస్తోందా? ఎస్, ప్రదర్శిస్తోంది అని చెప్పేసి తూర్పు కాపు సామాజిక వర్గాల వాళ్ళు అంటున్నారు. ఎక్కడ ఈ వివక్ష ఎక్కడ జరుగుతోంది అంటే ఉత్తరాంధ్రలో జరుగుతోంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో తూర్పు కాపుల ఆధిపత్యం గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ మూడు జిల్లాల్లో కూడా వాళ్ళ ఆధిపత్యం ఎక్కువ, వాళ్ళ ఓటర్ల సంఖ్యాబలం కూడా ఎక్కువ. అలాంటి జిల్లాల్లో తూర్పు కాపుల్ని తురుపు ముక్కగా వైసీపీ ప్రయోగించుకుంటుంటే కూటమి తప్పిదాలతో ఉత్తరాంధ్రలో ఆధిపత్యం కాస్త కూటమి చేతుల నుంచి జారిపోయే ప్రమాదం ఏర్పడింది. తెలుగుదేశం పార్టీ కంచుకోట ఒకప్పుడు ఉత్తరాంధ్ర, శ్రీకాకుళం అయితే స్వీప్, విశాఖపట్నం 1, 2 మినహా మొత్తం తెలుగుదేశానివే, విజయనగరం జిల్లా కూడా అంతే. అలాంటి జిల్లాలో 175 సీట్లలో ఉంటే ఆ ఉత్తరాంధ్రలో ఉండే మొత్తం మూడు జిల్లాలు కలిపి ఉండే ఒక ఈ 34 సెగ్మెంట్లు దాటి కనుక చూస్తే అక్కడ ఎంతమందికి ఇస్తున్నారు చూస్తే కనుక 175 మొత్తం సీట్లలో 23 సీట్లు టీడీపీ గెలిస్తే అందులో 6 ఉత్తరాంధ్ర నుంచి ఉంటాయి. ఉత్తరాంధ్ర జిల్లాలైన శ్రీకాకుళం, విశాఖపట్నం ఇన్ఫ్యాక్ట్ టీడీపీ పరువుని కాపాడుతూ వచ్చాయి ఇన్నాళ్ళు కూడా. ఇటీవల కాలంలో ప్రభుత్వ వ్యతిరేకతతోటి ఉత్తరాంధ్ర మళ్ళీ తెలుగుదేశం పార్టీ కంచుకోటగా మారిపోబోతోంది. ఇంకేముంది, తెలుగుదేశం మొత్తం సీట్లు జేబులో వేసుకుని వెళ్ళిపోతుంది అని సర్వేలు కూడా చెప్పి. మరి అలాంటి అనుకూలమైన వాతావరణం ఉన్నప్పుడు కూటమి ఏం చేయాలి? కీలకమైన తూర్పు కాపు అభ్యర్థుల్ని నుంచోబెట్టుకోవాలి. చేస్తోందా? చేయట్లేదు. అదే సమయంలో తూర్పు కాపుల కంచుకోటలో కూడా టీడీపీ వారికి టికెట్లు నిరాకరించింది లేదా నిరాకరిస్తోంది. ఇది ప్రస్తుతం వినిపిస్తున్న మాట. తూర్పు కాపుల కోసం తాము ఎన్ని త్యాగాలైనా చేస్తామని తూర్పుగా ఒక సంఘాలని వీలైనంత చేసుకున్న janasena కూడా తూర్పు కాపుల సీట్లను 0.5 అంటే 0.5% ఓటింగ్ కూడా లేని సామాజిక వర్గాలకు కట్టబెడుతుంది. సో ఇన్ఫ్యాక్ట్ జనసేనకి బ్యాక్బోన్ ఒక రకంగా తూర్పు కాపులు. మరి వాళ్ళని janasena ఎందుకు ఇగ్నోర్ చేస్తుందనే మాట కూడా వినిపిస్తుంది. బీజేపీ అయితే ఏకంగా ఇతర ప్రాంతాల నుంచి ఉత్తరాంధ్రపై అభ్యర్థుల్ని రుద్దే ప్రయత్నం చేస్తుందిట. సరే, వాళ్ళకి ఇచ్చినవే 10 సీట్లు, 10 అసెంబ్లీ, అందులో వాళ్ళు ఎక్కడి నుంచి అని తీసుకొచ్చి పెడతారు? బయట నుంచి తీసుకురావాల్సిన అవసరం బీజేపీకి ఎందుకు వస్తుంది? ఇది కూడా ఆలోచించాలి. ఇంకా ఇలా కనుక చూస్తే స్థానిక నినాదం, తూర్పు కాపుల ఆత్మగౌరవం, ఈ రెండూ కూడా ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. నెల్లిమర్ల సీట్ని janasena తీసుకుని తూర్పు కాపులకు తీరని అన్యాయం చేసిందనే ఒక విమర్శ, అభియోగం కూడా వినిపిస్తున్నాయి. విజయనగరం ఎంపీ సీటుపై బీజేపీ కర్చీఫ్ వేసి ఇతర కులాలకి, అగ్రవర్ణాలు అనే మాట మనం వాడకూడదు, ఇతర కులాలకి ఇచ్చే ప్రయత్నంలో ఉంది అని చెప్పి మాట వినిపిస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఒక్కసారి విజయనగరం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే తూర్పు కాపులు అత్యధిక సంఖ్యలో ఉండే ప్రాంతం. మనకి జడ్పీ చైర్మన్గా కూడా చాలా సందర్భాల్లో తూర్పు కాపులు అక్కడ ప్రాతినిధ్యం వహించిన సంగతి మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఇక తూర్పు కాపుల అడ్డా చీపురుపల్లి వేరే చెప్పక్కర్లా. అక్కడ నాన్ ఉత్తరాంధ్రైట్, ఆయన నాన్ లోకల్ అండ్ ఆయన వేరే ప్రాంతం నుంచి వలస వచ్చిన బలిజ గంటా శ్రీనివాసరావు గారిని పోటీకి దింపుతారట. అక్కడ నుంచి ఉంటుంది ఎవరు? బొత్స సత్యనారాయణ గారు, ఎలియాస్ సత్యబాబు గారు. ఆయన చాలా పాపులర్ పొలిటికల్ పర్సనాలిటీ. సో ఆయన లోకల్ వాడిని కాదని టీడీపీ వేరే వాళ్ళని తీసుకొచ్చి నుంచోబెడితే ఉన్న ప్రయోజనం ఉంటుందా? కళా వెంకట్రావు గారి కుమారుడికి అక్కడ టికెట్ ఇస్తారనుకుంటే మరి అతనికి డినై చేసిన పరిస్థితి. తెలుగుదేశం కావాలనా ఉద్దేశపూర్వకంగానా తెలియక ఈ తప్పిదాలు చేస్తుందా ఏదో మొత్తానికి అర్థం కావట్లా. ఓవరాల్గా మూడు జిల్లాల్లో పరిస్థితి ఇదండి. తూర్పు కాపుల్ని ఖచ్చితంగా ఎంచుకొని కీలకమైన సెగ్మెంట్స్లో వాళ్ళని నుంచోబెడితే గెలుపు వాళ్ళ ఖాతాలో పడే అవకాశం ఉన్నప్పటికీ కూటమి ఎందుకనో వ్యూహాత్మక తప్పిదానికి పాల్పడుతోందా అనే అనుమానాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో తూర్పు కాపు పోరుబాట అనే పేరుతోటి, తూర్పు కాపు ఉద్యమ బాట అనే పేరుతోటి ప్రత్యేకంగా ఒక వేదిక ఏర్పాటు కాబోతోంది. మొత్తం తూర్పు కాపులందరినీ ఏకీకృతం చేసే దిశగా అయితే పోరుబాట లేదా ఉద్యమ బాట అనే పేరుతోటి వేదిక ఏర్పాటు చేసుకొని తూర్పు కాపు గర్జన, ఓటు మాది సీటు మీద అంటూ ఒక పెద్ద బహిరంగ సభ ప్లాన్ చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఈ రకమైన వ్యవస్థ ఏర్పడింది అంటే కూటమికి అది పెను సవాలే, పెను ప్రమాదమే అనేది స్పష్టంగా అర్థమవుతూ వస్తున్న విషయం. మరి janasena కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ తూర్పు కాపుల అభ్యర్థిత్వం పట్ల ఒకసారి పునరాలోచన చేసుకోవాలి, తిరిగి సమీక్షించుకోవాలి, అవసరమైన చోట మార్పులు చేసుకోవాలి. గంటా శ్రీనివాసరావు గారిని ఆయన ఎక్కడి నుంచైనా నుంచోబెట్టచ్చు, ఎలాగైనా ఆయన గెలుచుకొని వస్తారు. పనిమాల తీసుకొచ్చి మరి బొత్స సత్యనారాయణ గారి మీద నుంచోబెట్టే ప్రయత్నం చేస్తుంటే అక్కడ లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ వచ్చేసింది. గంటా శ్రీనివాసరావు గారు కాపులు అయితే అయ్యుండొచ్చు కాక, అండ్ ఆయన శ్రీమతి వైపు కమ్మ సామాజిక వర్గం నుంచి బంధుత్వాలు ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఆయన నాన్ లోకల్, వేరాజ్ బొత్స సత్యనారాయణ గారు లోకల్. సో ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు తెర మీదకి వస్తున్నాయన్నమాట. సో అట్లా చూస్తే మరి తూర్పు కాపు వేదిక, ఐక్య వేదిక పోరుబాట అంటారా, ఉద్యమ బాట అంటారా, వాళ్ళు ఒక వేదికగా ఏర్పడి గర్జన గనక చేస్తే ఒక్కసారి కూటమి గుండెల్లో వణుకు పుట్టడం ఖాయం. ఒకవైపు వైసీపీ స్ట్రాటజిక్గా వెళ్తుంటే మరి కూటమి ఎందుకు స్ట్రాటజిక్గా వెళ్తూ వ్యూహాత్మకంగా తప్పిదానికి పాల్పడుతోందా? పునరాలోచించుకోవాలి. In the larger interest of కూటమి ఈ మాట చెప్తున్నట్టుగా తూర్పు కాపు సామాజిక వర్గాలు అంటున్నాయి. It is up to the NDA alliance as to how to go about అనేది.